అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ కామెంట్స్ నాకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అబ్దుల్ కలాం గారు మానవ సేవయే మాధవ సేవ అని చిన్నపిల్లలకి చెప్తూ కడసారిగా ఒక చిన్న స్టోరీ చెప్పారు పిల్లలకి. అది మీకు ఈరోజు నేను చెప్తాను. ఒక తండ్రి కొడుకు గుడికి వెళ్తున్నారు. అయితే గుడి లోపలికి వెళ్తున్నప్పుడు ఆ సింహద్వారం దగ్గర ఒక రెండు సింహాలు గాండ్రించి చూస్తున్నాయి. ఆ పిల్లోడు, చిన్నపిల్లోడు భయపడిపోయి, నాన్న పరిగెత్తు పరిగెత్తు, ఈ సింహాలు మనల్ని చంపేస్తాయి అని చెప్పడం జరిగింది. అయితే తండ్రి కొడుకుని దగ్గర తీసుకుని, నాన్న నువ్వు వరి అవ్వాల్సింది ఏమీ లేదు, అవి శిల్పాలు, సో అవి మనల్ని ఏమీ చేయవు అని ఆ పిల్లవాడిని వారించాడు. అయితే ఆ పిల్లవాడికి ఒక చిన్న క్వశ్చన్ వచ్చింది మైండ్లో, శిల్పాలు మనల్ని ఏమీ చేయవు అన్నావు, మరి అదే శిల్పానికి మనం మొక్కడానికి ఎందుకు వచ్చాం, ఆయన మనకి ఎలా సపోర్ట్ చేస్తాడు అని అడిగాడు. ఆ మాటలు విన్న తండ్రి ఇంటికెళ్ళి డైరీలో రాసుకున్నాడు, నా కుమారుడు అడిగిన క్వశ్చన్కి నా దగ్గర ఆన్సర్ లేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను దేవుణ్ణి శిల్పాల్లో కాకుండా మానవ సేవలో చూస్తున్నా. దేవుడైతే కనిపించలేదు, కానీ మానవత్వం అయితే నాకు కనిపించింది. పూజలు చేస్తే దేవుడు కనిపిస్తాడో లేదో తెలియదు, కానీ మానవత్వంతో మనం గనక సహాయం చేస్తే దేవుడు తప్పకుండా వెతుక్కుంటూ మన దగ్గరికి వస్తాడు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. దయచేసి తోటివారికి సహాయం చేయండి, మానవత్వంతో మెలగండి. Thank you, thank you so much.